వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. ఇంకా ఆ పార్టీ ఇప్పటికిప్పుడు ఏం కోలుకుంటుందిలే అని అనుకున్న వాళ్ళ దిమ్మ తిరిగే విధంగా, వాళ్ళ కళ్ళు బయర్లు గమ్మే విధంగా YSR Congress party with in short పీరియడే ఒక రేంజ్లో కోలుకున్నారు. ఆ పార్టీ మీద, జగన్ గారి గత 5 సంవత్సరాల పరిపాలన మీద ప్రజలకు అప్పటికంటే ఇప్పుడు చాలా పాజిటివ్ అభిప్రాయం కలుగుతూ ఉంది. అలా పాజిటివ్ అభిప్రాయం కలుగుతూ ఉంది అనే కంటే కలుగుతూ ఉంది అనేది ఒక పాయింట్. ఆ అభిప్రాయం కలిగే విధంగా ప్రస్తుత పాలకుల ప్రభుత్వ పనితీరు కూడా ఉంది అన్నది ఇంకా మనం ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. ఈ ప్రభుత్వం చేసే ప్రతి పనిని జగన్ గారి ప్రభుత్వంతో కంపేర్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు దరిదాపుల్లో కూడా రాలేకుండా ఉన్నారు. సో ఈ ప్రభుత్వం ప్రతి నిర్ణయం, ప్రతి చర్య జగన్ గారి ఇమేజ్ను పెంచుతూనే ఉంది. ఏదైనా చూడండి, నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడు విద్యాశాఖ మంత్రి కూడా అయినటువంటి నారా లోకేష్ గారిని వెంట పెట్టుకొని ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా పుట్టపర్తి దగ్గర ఉన్న కొత్త చెరువు ప్రభుత్వ స్కూల్కి వెళ్ళారు. చంద్రబాబు గారు పాఠాలు చెబుతూ ఉన్నారు, లోకేష్ గారు కూర్చున్నారు పిల్లలతో పాటు. ఆ విజువల్ చూసిన ప్రతి ఒక్కరూ వావ్, ఏముందిరా స్కూలు. చంద్రబాబు గారు కూడా ఆపుకోలేక ప్రైవేట్ స్కూల్ లాగా భలే ఉంది కదా స్కూల్ అన్నారు. ఎవరు కనిపించారు ఆ స్కూల్లో? ఆ మౌలిక వసతుల్లో నుంచి ఎవరు కనిపించారు? జగన్మోహన్ రెడ్డి గారే కనిపించారు. అండ్ నాడు నేడు కింద రెడీ చేసిన స్కూల్ అని చెప్పి దాని మీద వీళ్ళేదో పైన స్టిక్కర్లు అతికించుకొని కనిపించకుండా దాచినంత మాత్రాన అలా దాయడం ద్వారా వీళ్ళు జగన్ ఇమేజ్ను మరింత పెంచారు. ఒక నిర్ణయమే కాదు, ప్రతి నిర్ణయంలోనూ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ను పెంచుతూనే ఉన్నారు. తల్లికి వందనం, అమ్మఒడి అందరికీ తెలుసుగా, ఎవరు తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నా కొడుకు బాగా చదువుకున్నారు, చాలా తెలివితేటలు ఉన్నాయి, తల్లికి వందనం అని చెప్పి ఆలోచించి మీకు ఇస్తున్నాడు అని చెప్పినంత మాత్రాన అది నిజమైపోతుందా? వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే నవ్వుకునే పరిస్థితి. సో ఆ తల్లికి వందనం మంచిది, బాగా చదువుకున్నారు, అది నా కొడుకు తెచ్చారు అని చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంత మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు అని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పకనే చెప్పారు కదా. ప్రతి నిర్ణయంలోనూ పిల్లలు స్కూలుకు వెళ్ళకపోతే, హాజరు కాకపోతే వాళ్ళ తల్లిదండ్రుల ఫోన్కు మెసేజ్ వస్తుంది, ఆ టెక్నాలజీ నా కొడుకు తీసుకొచ్చారు అని చెబితే అది వాళ్ళ కొడుకు తీసుకొచ్చిండేది కాదు, అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిండేది అప్పుడు అని చెప్పి బడికెళ్ళే పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు తెలియదా? ఇలా ప్రతి అడుగులోనూ, ప్రతి స్టెప్పులోనూ జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ను వాళ్ళు పెంచుతూనే పోతూ ఉన్నారు. ఏ నిర్ణయమైనా తీసుకోండి.
మాట తప్పకుండా తను అమలు చేసిన సంక్షేమ పథకాలు చూసి వీళ్ళు సూపర్ 6లోనే సగం అటకెక్కించేసి ఒక్కటే ఇచ్చారు, అది కూడా కంప్లీట్గా ఇవ్వలేదని చెప్పి క్షేత్రస్థాయికి వెళ్తున్న టీడీపీ నాయకులను జనాలు నిలదీస్తున్నారు, మాకెందుకు తల్లికి వందనం ఇవ్వలేదని. కొందరు కరెంటు పోల్ ఎక్కుతున్నారు. లేక లేక ఒకటిస్తే దాని చుట్టూ ఇన్ని కాంప్లికేషన్స్. కానీ జగన్ కరోనా పేరు చెప్పి కూడా సంక్షేమ పథకాన్ని స్కిప్ చేయలేదు. కరోనా పేరు చెప్పి కూడా ఏ ఒక్క పథకాన్ని ఆపలేదు. పైపెచ్చు కరోనా అంటే జనాలు కష్టాల్లో ఉన్నారు కదా అని చెప్పి మరింతగా ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ అండగా ఉంది ఆ టైంలో. ఎవరైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు తప్పించుకోవాలంటే దాని పేరు చెప్పి 3 ఏళ్ళు తప్పించుకునేవాళ్ళు. కానీ ఆ పీరియడ్లో జగన్ ఇంకెక్కువ చేశారు, ఇంకా ఎక్కువ చేశారు ప్రజలకు అండగా. కరోనాతో ఆసుపత్రికి వెళ్తే తిరిగి వెళ్ళేటప్పుడు ఖర్చులకు కావాలి కదా అని చెప్పి జేబులో డబ్బిచ్చి పంపించింది ప్రభుత్వం. ప్రతి నిర్ణయంలోనూ ప్రభుత్వ పాఠశాలల బలోపేతం గురించి మాట్లాడినా, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల గురించి మాట్లాడినా, ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోతున్న అడ్మిషన్ల గురించి మాట్లాడినా, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వసతుల గురించి మాట్లాడినా, దేని గురించి మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏదో ఒకటి తల్లికి వందనం ఇచ్చాము, ఇంకోటి ఇచ్చామని చెప్పి గొప్పగా చెప్పుకునే ప్రచారంలో, ఆ ప్రచారంలో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అంతర్లీనంగా కనిపిస్తూ ఉన్నారు, డైరెక్ట్గానే కనిపిస్తూ ఉన్నారు. సో ఏ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వీళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారో ఆ ప్రభుత్వ పనితీరులో కనీసం వీళ్ళు పావలా వంతు కూడా చేయలేకున్నారు అన్న విమర్శ సొంత పార్టీల నుంచి ఎదుర్కొంటున్నారు, కేడర్ నుంచి ప్రజల కంపారిజన్ చేస్తూ ఉన్నారు. సో ఏ కోణంలో చూసినా, ఏ కాంటెక్స్లో చూసినా, ఏ పథకం వ్యూలో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ఈ ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటూ ఉంటే బాగా పెరిగిపోతూ ఉంది. అండ్ జగన్ ఇమేజ్ పెంచే విధంగానే ఈ పాలకుల పనితీరు, వ్యవహార శైలి కూడా ఉంటూ వస్తుంది.